ఈరోజు నేను చేసిన హార్వెస్ట్ తెలుసా?
Congratulations.
Thank you, thank you so much.
Bye చెప్పేసే.
బాయ్ అందరికీ. నేను ఎలా పెంచానో చూసేయండి. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని మీ ఇంట్లో కూడా పెంచుకోవడం స్టార్ట్ చేయండి. ఆర్గానిక్గా పెంచండి, హెల్త్ని జాగ్రత్తగా ఉంచుకొని. నేను ఇచ్చే ఎస్పెషల్లీ అడ్వైస్ అదొకటేనండి, ఆర్గానిక్గా పెంచుకోండి, మీ హెల్త్ని జాగ్రత్త చేసుకోండి, అంతే. నేను ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నానా లేదా అనేది వేరే విషయం. ఇది నేను ఇప్పుడు ఇంత యాక్టివ్గా ఉండటానికి కారణం నేను తినే ఆర్గానిక్ ఫుడ్డేనండి. నేను వారానికి ఎంత లేదన్నా 5 డేస్ మా ఇంట్లో ఆర్గానిక్ ఫుడ్డే వాడతాము. అదర్ దాన్ 1 డే 2 డేస్ మాత్రం బయట నుంచి తీసుకొస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఆకుకూరలన్నీ పోయినాయి, నేను రేపు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. ఆకుకూరలన్నీ పెడితే కనుక మా ఇంట్లో కూరలు నాకు సరిపోతాయి. ఈ పొట్లకాయలు కానీ, వంకాయలు కానీ, టమోటాలు కానీ, బెండకాయలు కానీ, చిక్కుడు కానీ, ఈ పొట్లకాయలు అన్నీ నాకుండే ఇంటికి నాకు సరిపోతాయి. నిమ్మకాయలు కొని మీరు నమ్మండి నమ్మకపోండి, మేము నెల 15 రోజులు అయింది మేము నిమ్మకాయలు కొని. రోజు లెమన్ వాటర్ తాగుతాము, ఇంట్లో నిమ్మకాయ పులిహోర చేస్తానే ఉంటాను, పోహాలో వేస్తాను, అన్నిట్లో ఈ లెమన్ అనేది కామన్గా వాడతాం కదా. ఈ మధ్య ఇవి బాగా వస్తున్నాయి అయినా అసలు చింతపండుని మానేసి ఇది వాడతాం కూడా పెంచేశాను నేను. ఎందుకంటే అండి మన ఇంట్లో ఉండంగా మళ్ళీ వాళ్ళు ఎండబెట్టి అది చేసి ఇది చేసి చింతపండు వాడుకోవటం ఎందుకు, అందుకే నేను ఆల్మోస్ట్ ఆల్ ఇవే వాడుతున్నాను.
చింతపండుకి గ్యాస్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
లెమన్ వాటర్ అదే ఈ నిమ్మకాయలకైతే గ్యాస్ ప్రాబ్లం ఉండదు. అందులో ఇది మనం పిండి అదే పెంచుకుంటున్నాయి, అవేమో బజార్లో కొనుక్కొచ్చింది, లేకపోతే ఎటు కొనుక్కొచ్చుకోవాల్సిందే తప్పదు. కానీ ఉన్నప్పుడు ఎందుకు అనే నా ఒపీనియన్ అంతే. నేను కష్టపడుతున్నాను అనేది వేరే విషయం, కానీ నాకు మటుకు వీటిల్లో ఉన్న ఆనందం నా కష్టాన్ని మర్చిపోతుందండి. బాయ్.